రాజుగారు
శాసనసభాపతి గారికి ధన్యవాదాలు, నాకు సప్లిమెంటరీ అవకాశం ఇచ్చినందుకు. ఈ మంత్రివర్యులు ఇంకెంతెంత ధనం అవసరమో వివరంగా చెప్పడం జరిగింది.
ఏమి ఇచ్చారు వాళ్ళు?
నేను దాని గురించి ప్రస్తావించకుండా నేను ఒక క్వశ్చన్ ఏంటంటే, క్రీడలు అనేది చాలా అవసరం విద్యార్థులకి.
బీజేపీ బీజేపీ
ప్రభుత్వ పాఠశాలల్లో నేను చాలా పాఠశాలల్ని సందర్శించడం జరిగింది గత ఒక నెల రోజులుగా. మంచి ప్రాంగణాలు, ఒక ఎకరం మొదలుకొని ఐదారు ఎకరాలు వరకు కూడా క్రీడా ప్రాంగణాలు ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలు మా నా నియోజకవర్గం ఉండి నియోజకవర్గంలోనే సుమారు ముప్పై ఐదు ఉన్నాయి. సరైన ప్లే గ్రౌండ్స్ ఎక్కడా లేవు. సో కాబట్టి ఆ ప్లే గ్రౌండ్స్ క్రియేట్ చేసి పిల్లల్లో ఒక క్రీడా స్ఫూర్తి, అంతసేపు పరీక్షలు, మార్కులు మార్కులు రాకపోతే ఆత్మహత్యలు ఇటువంటివి కాకుండా ప్రతిరోజు ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి పని లేదు. సో ఫిజికల్ డైరెక్టర్స్ కూడా పని ఉండేలాగా క్రీడల్ని ప్రోత్సహించే మార్గం గౌరవనీయులైన ముఖ్యమంత్రి సారీ మంత్రివర్యులు ఆలో ఆలోచించే విధానం ఏమైనా ఉందా?
సార్ సార్ శ్రవణ్ కుమార్ గారి సప్లిమెంటరీ కూడా ఇంకా జవాబు చెప్పలేదు.
ఈ విషయంలో నేను నా నియోజకవర్గంలో జన్మభూమి chandrababu naidu గారి జన్మ జన్మభూమి స్ఫూర్తితో కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రజలే ఆ ప్రాంగణాన్ని మంచి పర్యావరణం ప్రేమికులందరూ చక్కని చెట్లే, మొక్కలు కాదు చెట్లే తీసుకొచ్చి కడియం నుంచి నాటి అన్ని కోర్ట్స్, ఆడపిల్లలకి ఖోఖో కానీ, టెన్నికాయిట్ కానీ, మగవాళ్ళకి వాలీబాలు, షటిలు, ఇటువంటి ప్రాంగణాలని ప్రజలే క్రియేట్ చేసుకుంటున్నారు. అంటే ఇంకా చాలా వేల కోట్లు కావాలన్నారు కాబట్టి అన్ని వేల కోట్లు అవసరం ఉండదు. ఆ మధ్య pawan kalyan గారు ఆయనతో టీ తాగితే కూడా ఒక ఫండ్ రైజింగ్ పెట్టారు. అలాగే లోకేష్ గారితో అరకు కాఫీ తాగడానికి కూడా చాలామంది ముందుకు వస్తారు. సో ఆయన అలాంటి కార్యక్రమం ఏదన్నా పెట్టి ఉద్దేశం ఉంటే ఉందా అని క్వశ్చన్ రూపంలో అడుగుతూ, ఆయన స్ఫూర్తితో చాలామంది ఈ స్కూల్స్లో ఈ క్రీడల డెవలప్మెంట్కి అంత తొందరగా బెల్కొట్టేయచ్చు సార్, అని అంత సమయం తీసుకోను.
అనుబంధ అనుబంధ ప్రశ్న ఇది.
లేదు లేదు అనుబంధం జస్ట్ అయిపోవచ్చు, అయిపోవచ్చు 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 సార్.
శ్రవణ్ కుమార్ అంటే వేరు, అనుబంధ ప్రశ్న కాబట్టి సింపుల్గా ఉండాలి.
సో ఇటువంటి ఆలోచన చేస్తే లోకేష్ గారి స్ఫూర్తితో అన్ని ఊర్లలోనూ ఎటువంటి ధనం అవసరం లేకుండా వాళ్ళే చేసుకుంటారు. ఆ క్రీడా స్ఫూర్తి అనేది చాలా అవసరం కాబట్టి గౌరవనీయులైన మంత్రివర్యుల్ని ఆ దిశగా ఆలోచించమని కోరుకుంటూ మరొక్కసారి సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నరేంద్ర గారు నెక్స్ట్.
అధ్యక్ష,
అధ్యక్ష, గౌరవ మంత్రి గారి సమాధానం ఒకసారి చూస్తే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఫేజ్ వన్ కానివ్వండి, ఫేజ్ టూ కానీ దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల దాకా ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇంకా మంత్రి గారి సమాధానం చూస్తే దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్లు ఉంటే కానీ ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద తీసుకున్న పనులు కంప్లీట్ చేయడానికి అవసరం అని చెప్పి అడిషనల్ ఫండ్స్ కింద చెప్పారు అధ్యక్ష. నేను కోరేది ఏంటంటే దీనిలో ముఖ్యంగా ఇదేంటంటే నాడు నేడు అని చెప్పి గత ప్రభుత్వం ఏదో అద్భుతాలు జరిగినట్టు ప్రచారం చేసుకున్నారు. కానీ నాడు నేడు పేరు మీద పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగిందనేది వాస్తవం అధ్యక్ష. సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ పేరు మీద టెండర్లు పిలిచి స్థానికంగా కావాల్సిన ఫర్నిచర్ కావచ్చు, కొన్ని ఎలక్ట్రిసిటీ కావచ్చు, కొన్ని అంశాలని సెంట్రల్ ప్రొక్యూర్మెంట్లో తీసుకొచ్చి వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి టెండర్లు ఖర్చు పెట్టడం ఒక ఎత్తు. రెండోది అధ్యక్ష, ఇందాక చెప్పినట్టు ఏదైతే ఫేజ్ వన్ కింద తీసుకున్న స్కూల్స్లో దాదాపు ఫేజ్ వన్ కింద పదిహేను వేల స్కూల్స్ తీసుకున్నారు, ఫేజ్ టూ కింద ఇరవై రెండు వేల స్కూల్స్ తీసుకున్నారు అధ్యక్ష. మా దగ్గర మేము పొన్నూరు మున్సిపాలిటీలో ఈ పనులు పరిశీలిస్తే అధ్యక్ష, అసలు పనులు చేయకుండానే డబ్బులు డ్రా చేశారు. పనులు చేయకుండానే డబ్బులు డ్రా చేశారు. పాత టాయిలెట్లు ఉంటే మేము ఒక ఐదు స్కూల్స్ పొన్నూరు మున్సిపాలిటీలో విజిట్ చేశాం అధ్యక్ష. పద్దెనిమిది లక్షల రూపాయలు రిపేర్ల కోసం పెట్టి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, ఆ ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు పనులు చేయకుండా డబ్బులు డ్రా చేయడం జరిగింది శ్రీరామ మున్సిపల్ హై స్కూల్లో. పాత వాటికే రంగులేశారు, పాత టాయిలెట్లనే కట్టినట్టు చూపెట్టారు, ఇరవై ఎనిమిది లక్షలు డబ్బులు డ్రా చేశారు. వీళ్ళు ఎంచుకున్న మార్గం ఏంటి అధ్యక్ష? స్కూల్ స్థాయిలో పేరెంట్స్ కమిటీ అని చెప్తారు, హెడ్ మాస్టర్ను బాధ్యులను చేస్తారు. వీళ్ళని పెట్టి వాళ్ళకు కావాల్సిన వైకాపా నాయకులు రాష్ట్రంలో పెద్ద నాయకులు దోచుకుంటే ఇవాళ పట్టణంలో కానీ మండలాల్లో కానీ అక్కడున్న వైకాపా నాయకులు స్కూళ్ళు పంచుకొని ఇష్టారాజ్యంగా పనులు చేయకుండా డబ్బులు డ్రా చేశారు. రెండోది అధ్యక్ష, గ్రనైట్. అసలు గ్రనైట్ ఎవరు అడిగారు స్కూల్స్లో? బాగున్న ఫ్లోరింగ్లను లేపేసి నాపరాయి, మనం పాత రోజుల్లో మనందరం నాపరాయి ఫ్లోరింగ్స్ ఉండేవి, ఆ నాపరాయి ఫ్లోరింగ్లన్నీ తీసేసి గ్రనైట్ రాయి కొనాలని చెప్పి ఆ గ్రనైట్ రాయిని మార్కెట్ కంటే ఎక్కువ ధరకి కొని అవసరం లేకపోయినా కూడా బాగున్న ఫ్లోరింగ్లను తీసేసి గ్రనైట్ రాయి వేశారు.
అలాగే ఇసుక అధ్యక్ష, ఇదో పెద్ద దోపిడీ. గవర్నమెంట్ పనులకి ఇసుక ఉచితం అని చెప్పి వాటిని తోలినట్టు చూపెట్టి ఎవరైతే ఇసుక కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఎక్కువ బిల్లులు చూపెట్టి మినహాయింపునిచ్చారు, కొంత బయట మార్కెట్లో అమ్ముకున్నారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే గౌరవ మంత్రి గారిని ఈ పనుల పేరు మీద నాడు నేడు పన్ను మీద అధ్యక్ష ఎంత ఘోరం అంటే మేము ఆ రోజు కలెక్టర్కి ఇచ్చాం, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ పంపించాం. అలాగే ఇవాళ ఎంత ఘోరంగా టాయిలెట్లు ఉన్నాయంటే పనులు చేసిన తర్వాత కూడా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. దీని మీద సమగ్రమైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది. నేను గౌరవ మంత్రి గారిని కోరేది, మీరు విజిలెన్స్ విచారణకు ఆదేశిస్తారా, ఏ మోడ్లో విచారణ చేస్తారనేది ఒకటి నిర్ణయం తీసుకోండి. నాడు నేడు పేరు మీద స్కూలు పిల్లలు, పేద పిల్లలు చదువుకోవాల్సిన స్కూల్స్కి సంబంధించిన డబ్బుల్ని వైకాపా నాయకులు, పెద్దలు పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ చేయాల్సిన అవసరం ఉంది. వాటి పేరు మీద మొదలుపెట్టిన స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇప్పుడు ఆగిపోయినాయి అధ్యక్ష. ఏం చేయాలో అర్థం కావట్లే. వాటిని సగం కట్టారు, డబ్బులు డ్రా చేశారు, నాయకులు డబ్బులు తీసుకొని వెళ్ళారు, అవి మొండిగోడలాగా మిగిలిపోయినాయి.
ఓకే,
కాబట్టి స్కూల్ అవసరాల మేరకు వాటిని ఏ విధంగా పూర్తి చేస్తారో కూడా గౌరవ మంత్రి గారు చెప్పవలసిందిగా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష.
నెక్స్ట్ అండి ఏలూరి సాంబశివరావు గారు signatory.
Thank you sir. ఇప్పటి వరకు సభ్యులందరూ కూడా ఈ నాడు నేడు స్కీమ్ మీద వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు సార్. వాస్తవంగా ఈ స్కీమ్ అనేది గత ప్రభుత్వం కేవలం ప్రచార ఆర్భాటాలకి ఉపయోగించుకుంది. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా ఈ స్కీమ్ని డిజైన్ చేసి దీన్ని పేద ప్రజల కోసం వాడుతున్నామని చెప్పి విపరీతంగా ప్రచారం చేశారు. మనం కూడా వాళ్ళ ప్రచార ఆర్భాట్ ఆర్భాటానికి మనం కూడా వాస్తవాలు మర్చిపోయే పరిస్థితి అప్పుడప్పుడు వస్తూ ఉంది సార్. వాస్తవంగా ఈ పథకం ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతులు కల్పించాలి, పేద విద్యార్థులు అన్ని వసతులతో కూడిన పాఠశాలలో చదువుకోవాలి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ముస్లిం మైనారిటీ సోదరులు పిల్లలు చదువుకునే పాఠశాలలో అన్ని వసతులు ఉండాలని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు పాఠశాలల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ కింద హ్యామ్ అనే పథకం ద్వారా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలకు పైగా డబ్బులు ఆ రోజు తీసుకొచ్చి అన్ని పాఠశాలల్లో ఉన్న వసతుల్ని ఎవాల్యుయేట్ చేసి ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు అని చెప్పి ప్రతి పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు అందరినీ ఇన్వాల్వ్ చేసి బ్రహ్మాండంగా అన్ని జిల్లాల్లో పనులు మొదలుపెట్టి జరుగుతున్న సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది. తర్వాత ఇదే సభలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా ప్రగల్భాలు పలికారు. ఒక మూడు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ పరిస్థితి మొత్తం కూడా ఇట్లా మారుస్తామని చెప్పి దానికి నాడు నేడు అని పేరు పెట్టి దాన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నారు. పేద ప్ర పేద పిల్లలకి అందవలసిన వస్తువుల్లో కూడా కక్కుర్తి పడి సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ ద్వారా వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు. అయితే వీళ్ళు ఈ రకంగా డబ్బులు సంపాదిస్తూ అక్కడ ప్ర పనిచేస్తున్న ప్రధాన ఉపాధ్యాయుల్ని పనులకు బాధ్యులు చేస్తూ వారితో ఈ చదువుకు సంబంధం లేకపోయినా వారితో ఈ పనులన్నీ చేయించి వాళ్ళని మానసికంగా వేధించారు. తల్లిదండ్రుల్ని ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులనే కాంట్రాక్టర్లుగా అవతారం ఎత్తిచ్చారు. అంటే ఒక పవిత్రంగా జరగవలసిన కార్యక్రమాన్ని వీళ్ళ యొక్క డబ్బు ఆశకి, కక్కుర్తికి బలి చేశారు. అందుకే ఆ ప్రోగ్రాం కూడా సక్సెస్ కాలేదు. దాంట్లో ప్రధానంగా నాకు నేను మా నియోజకవర్గం కానీ ఇతర ప్రాంతాల్లో చూసింది ఏంటంటే సార్, ఎక్కడైతే పాఠశాలకు డబ్బు ఖర్చు పెట్టి వాటిని బాగు చేశారో అదే ప్రభుత్వం తర్వాత సంవత్సరంలో ఆ పాఠశాలని క్లోజ్ చేసింది. ఇది చాలా దుర్మార్గం సార్. చాలా కేవలం వారు అడ్డగోలుగా డబ్బులు సంపాదించడానికే ఈ యొక్క పథకాన్ని వాడారు కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. ఈరోజు యువ నాయకులు లోకేష్ బాబు గారు దాదాపు రెండు వందల ఇరవై ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని సమగ్రమైన ఒక అవగాహనతో వారు ముందుకు వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో వారు విద్యాశాఖకి ఒక ప్రక్షాళన చేస్తూ ఒక మంచి వ్యవస్థని నిర్మాణం చేసేదానికి ఒక ఉక్కు సంకల్పంతో పనిచేస్తారనే ఆశాభావం అందరిలో ఉంది. కాబట్టి ఎట్ల ఈ యొక్క వ్యవస్థని ఇంకా దాన్ని ప్రక్షాళన చేసి ఇంకా మెరుగైన వస్తువులతో పేద విద్యార్థులకి మెరుగైన విద్యని అందించే ఆ మహాయజ్ఞాన్ని ఆ రోజు chandrababu naidu గారు మొదలుపెట్టారు. ఈరోజు లోకేష్ బాబు గారు పూర్తి చేయాలని చెప్పి కోరుకు కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మంత్రి గారు.